లన్ తనాలుల్ బిర్ర హత్తా తున్ఫికు మిమ్మా తుహిబ్బూన్. ఏంటి? ఇబ్రాహీం అలైహిస్సలాం జీవితం నుండి మనం నేర్చుకునే గుణపాఠం, మీకు ఎంతో ప్రీతికరమైన విషయాన్ని, మీరెంతో ఇష్టపడే విషయాన్ని అల్లాహ్ మార్గంలో మీరు ఖర్చు పెట్టనంత వరకు మీరు మంచి వాళ్ళు కాలేరు, మీరు శ్రేష్ఠులు కాలేరు, మీ కార్యం మంచిది కాదు. ఈరోజు ఎన్ని ఉన్నాయండి? ఈరోజు మనకిష్టం ఏంటి? ఈరోజు మనకిష్టం ఏంటి? ఇంతకుముందు డబ్బు ఇష్టం ఉండేది, బంగారం ఇష్టం ఉండేది, వెండి ఇష్టం ఉండేది. ఇప్పుడు మనకి ఇష్టం ఏంటి? కోపం ఇష్టం, క్రోధం ఇష్టం, అసూయ ఇష్టం. మాషాల్లా, ఈరోజు ట్రెండ్ మారింది. ఇంతకు ముందు అంటే ఇష్టం అంటే డబ్బు ఇష్టం, ఆ బంగారం ఇష్టం, వెండి ఇష్టం, ఇల్లులు ఇష్టం. ఇప్పుడు నాకు కోపడటం అంటే గొప్ప ఇష్టం అండి. పరోక్ష నింద చేయటం అంటే బ్రహ్మాండం, 5 స్టార్ బిర్యానీ నాకు అయింది కదా. ఈ రోజు మన జీవితం అల్లా రక్షించాలి. పండితుని వద్ద నుండి పామరుని వద్ద వరకు ఈ రోజు అందరూ మునిగిపోయాం ఈ ఇష్టం తినడంలోనే. ఈ ఇష్టం ఏంటి? సోదరుని మృత మాంసం తినటం. ఇలాంటి ఇష్టం మనం ఇష్టపడిపోయాం, మన సోదరుని మృత మాంసం తింటున్నాం. ఖురాన్ చెప్పింది కదా, యా అయ్యుహల్లజీన ఆమను జుతనిబు కసీరం మినల్ జన్ ఇన్న బఅదల్ జన్ని ఇస్మున్ కబీర్ వలా తజస్ససు వలా యగ్తబ్ బఅదుకుం బఅదా అయుహిబ్బు అహదుకుం అన్ యఅకుల లహమ అఖీహి మైతా. సుబ్హానల్లాహ్. ఓ విశ్వసించిన ప్రజలారా, ఎక్కువగా దుర అనుమానాలకు గురి కాకండి, ఎక్కువగా అనుమానించకండి. కొన్ని అనుమానాలు నిశ్చయంగా పాపాలు, కొన్ని అనుమానాలు నిశ్చయంగా పాపాలు. ఒకరి వీపు వెనుక మరొకరు చాడీ చెప్పకండి. మీలో ఎవరైనా మీ మృత సోదరుని మాంసం తినటానికి ఇష్టపడతాడా? ఈరోజు ఒకడి వీపు వెనక వాడి గురించి చెడుగా చెప్పుకోవటం చచ్చిపోయిన వ్యక్తి మాంసం తినటం లాంటిది. సుబ్హానల్లాహ్. ఈరోజు మనం దీన్ని ఇష్టపడుతున్నాం. అల్లా రక్షించాలి, అల్లా మనకు హిదాయత్ ప్రసాదించుగాక. ఆమీన్ యా రబ్. ఈరోజు మన సంబంధాలు మట్టి కలిసిపోయే ప్రియులారా. సలాం కేవలం పెదాలు రెండు పళ్ళ మధ్య నుండి సలాం తీస్తున్నాం. హృదయ ఆంతర్యాల నుండి అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు చెప్పెన్నాలైంది. సలాం ఫార్మాలిటీ, చెప్పకపోతే బాగోదండి. సుబ్హానల్లాహ్. నేను చెప్పాను ఇందాక, సహాబాలు యుద్ధం జరుగుతున్నప్పుడు ఆ వ్యక్తికి తీసుకువెళ్లి నీళ్లు త్రాగిస్తే, అయ్యా నేను బతకపోయినా పర్వాలేదు, అతగాడు బతకాలి, అతగాడికి నీళ్లు ఇవ్వండి అన్నాడు. ఆయన వద్దకు నీళ్లు తాగిస్తే నేను బతకపోయినా పర్వాలేదు, అతగాడు బ్రతకాలి, అతగాడికి నీళ్లు ఇవ్వండి అన్నారు. ఉందా?
ఈ రోజు మన జీవితాల్లో ఉందా ప్రియులారా? సుబ్హానల్లాహ్. ఈ రోజు మనం అల్లాహ్ వద్ద అప్పటి వరకు శ్రేష్ఠులం కాలేం ప్రియులారా. ఈ రోజు మనం కోపాలను, క్రోధాలను, అసూయను, పరోక్ష నిందలను, దుర అనుమానాలను, ఒకరి గురించి ఒకరు వ్యతిరేకంగా ప్రచారం చేసుకోవటం నుండి బయటకు రానంత వరకు మనం అల్లాహకు ఇష్టమైన దాసులుగా మారలేం ప్రియులారా. ఒకే మాట ఈ పండుగ సందర్భంగా నేను మిమ్మల్ని అభ్యర్థిస్తున్నాను, ఇన్షాల్లా బయటకు వచ్చేద్దాం, అసూయ నుండి బయటకు వచ్చేద్దాం. అసూయ మామూలు విషయం కాదు ప్రియులారా. 1,00,000 రూపాయలు పెట్టి కుర్బానీ చేశాను, కానీ నా సోదరునిపై అసూయలో మునిగిపోయాను. ప్రవక్త ఏమన్నారు? ఇయ్యాకుం వల్ హసద్, ఇయ్యాకుం వల్ హసద్ ఫఇన్నల్ హసద యఅకులుల్ హసనాతి కమా తఅకులున్ నారల్ హతబ్. ప్రవక్త ఏమన్నారు? ఇయ్యాకుం వల్ హసద్, మీరు అసూయ నుండి బయటకు వచ్చేయండి. అసూయ కర్రలను, కట్టెలను అగ్ని ఎలా కాల్చేస్తుందో, వంట వండారు కదా మాషల్లా, కట్టెలు పెడతారు కదా, కట్టెలను అగ్ని ఎలా దహించి వేస్తుందో మీ సత్కార్యాలను అసూయ అలా దహించి వేస్తుంది. మనకు కనిపించదు, మనకు కనిపించదు. అనుకుంటారు నమాజ్ చేస్తూనే ఉన్నానుగా, సదఖాలు ఇస్తూనే ఉన్నానుగా, ఉపవాసాలు పెడుతూనే ఉన్నానుగా, జకాత్ ఇస్తూనే ఉన్నాను. మనకి తెలియకుండా ఈ అసూయ వల్ల, ఈ సమాజంలో ఒకరి మధ్య ఒకరు అసూయతో నిండిపోవటం వల్ల మనకు తెలియకుండా సత్కార్యాలు నశించిపోతాయి. ప్రళయ దినాన విపరీతమైన ఆనందంతో ఖియామత్ రోజు అల్లాహ్ ముందు నించుంటాం. మన సత్కార్యాలు సున్నా అయిపోవచ్చు ప్రియులారా. భయపడదాం ఇన్షాల్లా. ప్రియులారా, ఈరోజు కోపము, ఈరోజు దుర అనుమానం ప్రియులారా, ఈరోజు ఒకరి గురించి ఒకరు మనం చెడుగా ప్రచారం చేసుకోవటం, ఇవన్నీ చాలా చెడ్డ విషయాలు. వీటి నుండి బయటకి మనం వస్తేనే మనం అల్లాహ్ను ఇష్టపెట్టే అసలైన దాసులుగా మారుతాం ఇన్షాల్లా. చెప్పండి, మనందరికీ తెలుసు మనలో ఉన్న లోపం, ప్రతి ఒక్కరికి నా లోపం నాకు తెలుసు. కాబట్టి ఇన్షాల్లా ఎప్పుడు చచ్చిపోతాను, పలకరిస్తూ పలకరిస్తూ నవ్వుతూ పలకరించవయ్యా, రెండో పలకరింపుకు ఉంటావు, మట్టిలో వెళ్ళిపోతావు. పలకరిస్తూ పలకరిస్తూ నవ్వుకుంటూ పలకరించు, రెండో పలకరింపు కోసం ప్రపంచంలో మిగిలి ఉంటావో మట్టిలో మట్టయిపోతావో తెలియదు. మరి ఎందుకు ప్రియులారా ఈ విషయాలు? కాబట్టి సుబ్హానల్లాహ్, ప్రవక్త అన్నారు, మీ దేహంలో ఒక రక్తపు ముద్ద ఉంది, మీ దేహంలో ఒక రక్తపు ముద్ద ఉంది, రక్తపు మాంసం ముద్ద, మాంసపు ముద్ద ఉంది. ఆ మాంసపు ముద్ద బాగుంటే మీ దేహమంతా బాగుంటుంది. ఆ మాంసపు ముద్ద పాడైపోతే మీ దేహమంతా పాడైపోతుంది. వహియల్ కల్బ్, అది మీ హృదయం అని ప్రవక్త వారు అన్నారు. మన హృదయం బాగుంటే మన శరీరం అంతా బాగుంటుంది. మన హృదయం పాడైపోతే మన శరీరం అంతా పాడైపోతుంది ప్రియులారా. కాబట్టి ఈ రోజు మనం శారీరక ఆరాధన చేస్తున్నాం, దీనితో పాటు హృదయ ఆరాధన కూడా నేర్చుకోవాలి. ఇన్షాల్లా అవకాశం ఉంటే నేను చెప్పే ప్రయత్నం చేస్తాను. హృదయ ఆరాధనలు, హృదయంతో చేసే ఆరాధన ఏంటి? నమాజ్ చేస్తాం శరీరంతో, బాడీతో చేస్తాం ఆరాధన. హృదయ ఆరాధన సుబ్హానల్లాహ్, చాలా గొప్పది ప్రియులారా. హృదయం ఎలా ఉండాలి, హృదయాన్ని ఎలా పరిశుద్ధం చేసుకోవాలి? ఈ రోజు మనం మన హృదయాలు పరిశుద్ధము చేసుకోవాలి.